Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక రోటరీ ఆడిటోరియం నందు ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిడదవోలు వైకాపా శ్రేణుల ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరిట నిర్వహించిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి పార్లమెంట్ పరిశీలకులు తిప్పల గురుమూర్తిరెడ్డి, రాజమండ్రి పార్లమెంట్ సమన్వయకర్త గూడూరి శ్రీనివాస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు మరియు నిడదవోలు నియోజకవర్గ వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సభలో నిడదవోలు పట్టణ వైకాపా అధ్యక్షులు మరియు కౌన్సిలర్ కామిశెట్టి వెంకట సత్యనారాయణ తన మనోగతాన్ని బయటపెట్టినట్లు స్పష్టమవుతుంది. 14 మంది వైకాపా కౌన్సిలర్లను కొనుక్కుని నేడు మొట్టమొదటి జనసేన మున్సిపాలిటీగా చెప్పుకోవడానికి సిగ్గుందా లేదా అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
ఈవేళ మనందరం కూడా అధికారంలో ఉండాల్సినటువంటి వాళ్ళు, కానీ ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది ప్రతి ఒక్కరి మీద ఉంది ఆ తప్పు, నాతో సైతం మీతో సైతం ప్రతి ఒక్కరు. ఈ రోజున ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అనుకున్నామో అందరం చేసిన ఒక పొరపాటు అది. ఆ పొరపాటుని భవిష్యత్తులో జరగకుండా మనం సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే ఉత్సాహం ఈ రోజు పార్టీ అధికారంలో లేదు, కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈవేళ ప్రతిపక్షంలో ఉన్న మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఇలాంటి సమావేశాలకు రావడానికి కానీ కండువా వేసుకొని రోడ్డు మీదకి రావడానికి కానీ భయపడే పరిస్థితుల్లో ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది నాయకులు మా కూటమి ప్రభుత్వం అంటే కానీ లేకపోతే ఇప్పుడు అధికారంలో ఉన్న ఈ పోలీసులన్నా ఈ వ్యవస్థ అన్నా మాకేం భయం లేదు, మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు అని చెప్పి ఈ రోజున మీరందరూ కూడా ఈ సమావేశానికి రావడం నిజంగా చాలా సంతోషించవలసినటువంటి విషయం.
అలాగే ఏ ఒక్క కార్యకర్తకైనా అన్యాయం జరిగితే మేమున్నామంటూ మన నాయకులు ఏదైతే చెప్తా ఉన్నారో ఆ నాయకులు ఇచ్చినటువంటి హామీతో, ఆ నాయకులు ఇచ్చినటువంటి భరోసాతో మనందరం కూడా అదే ధైర్యంతో మన కింద కార్యకర్తలు కానీ మన కింద పనిచేస్తున్న నాయకులకు కూడా మనం భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఏం జరుగుతుందో, Nidadavole పట్టణంలో ఏం జరుగుతుందో మన నియోజకవర్గ స్థాయిలో ఉన్న అందరికీ తెలుసు. గతంలో వాళ్ళ గ్లాస్ మ్యాండేట్ పైన ఒక్క కౌన్సిలర్ కూడా నెగ్గినప్పటికీ ఈవేళ ఏదైతే మన ఫ్యాన్ గుర్తుపై నెగ్గినటువంటి కౌన్సిలర్స్ Nidadavole 28 కౌన్సిలర్స్కి 27 మంది కౌన్సిలర్స్ ఏకదాటిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి నెగ్గితే అందులో నుంచి 14 మందిని కొనుక్కొని 14 మందితో ఈ రోజున మేము జనసేన పార్టీ జెండా మున్సిపాలిటీ రాష్ట్రంలో మొట్టమొదటి మున్సిపాలిటీ అని చెప్పుకుంటున్నారు. మరి సిగ్గుందో సిగ్గులేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళ గ్లాస్ గుర్తు మీద పోటీ చేసి ఎక్కడా కూడా ఒక్క కౌన్సిలర్ నెగ్గలేదు. అడ్డదారిలో రావటం, అడ్డగోలుగా మాట్లాడటం, అబద్ధాలు మాట్లాడటం ఈ కూటమి ప్రభుత్వానికి చెందింది. అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా నేర్చుకున్నారు. వాళ్ళ శిష్యులు కూడా అదే ఫాలో అవుతూ ఉన్నట్టు ఉన్నది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి భాగవతం అంతా కూడా ఈ కొనుక్కోవటం లేకపోతే అధికారం చేజిక్కించుకోవటం కోసం ఏ అన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారులు తొక్కడం జరుగుతుంది. అలాగే Nidadavole నియోజకవర్గంలో అసలు అభివృద్ధి జరగలేదు. మేము వచ్చిన ఈ సంవత్సరం కాలంలోనే ఎన్నో వేల కోట్లు తెచ్చామని చెప్తా ఉన్నారు. ఏది సంవత్సరంలోనే వేల కోట్లు తెచ్చామని చెప్తా ఉన్నారు. అయితే ఆ వేల కోట్లన్నీ మరి ఎప్పుడు ఎక్కడ ఖర్చు పెడుతున్నారో మనకైతే తెలియట్లేదు. మనకు తెలిసిందల్లా ఇసుక ఏదన్నా ఇబ్బంది పడతారు, రేపు వర్షాలు వస్తాయని కొట్లు కొట్లుగా పోగు పెట్టారు మా నాయకులు. అది అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో అంతంత కొట్లు కూడా మాయమైపోయినాయి. ఏమైపోయినాయో తెలియట్లేదు. అన్ని కోట్ల రూపాయల అవినీతి పబ్లిక్గా అన్ని కోట్ల రూపాయలు అవినీతి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. బాధ్యత లేని మనుషులు, బాధ్యత లేని వాళ్ళకి పదవులు వస్తే ఎలా ఉంటుందో మన Nidadavole నియోజకవర్గమే ఉదాహరణ. కాబట్టి ప్రతి కార్యకర్త ఈవేళ మాకు మీ మండలాల్లో ఎలా ఉందో నాకు పెద్ద ఐడియా లేదు, కానీ పట్టణంలో అయితే చిన్న పోస్ట్ పెడితే వెంటనే పోలీసులు వచ్చి మమ్మల్ని పిలిచి కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మేము ఎదుర్కొంటా ఉన్నాం. వాళ్ళు కూడా ఎంతసేపు బెదిరించి, నాయకులను బెదిరించి, ఏదైతే వైఎస్ఆర్సీపీలో కండువాలు వేసుకున్నాం లేదా వైఎస్ఆర్సీపీలో జై జగన్ అని ఎవరన్నా తిరిగితే ఎప్పుడు దొరుకుతారో ఆన్లైన్ చేద్దామని చూస్తా ఉన్నారు. అంటే పోలీసులకి రక్షణ, ప్రజల రక్షణ కానీ, దొంగతనాల మీద కానీ, లేకపోతే ఏదైనా ఒక రూల్స్ మీద కాదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎప్పుడు ఎక్కడ దొరుకుతాడా, వాడి మీద ఏం కేసు పెడదామా అనే ఆలోచనతోనే ఈ పోలీసు వ్యవస్థ కూడా నడుస్తుందనేది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఒక్కటి మనం అందరికీ ఎవరు కూడా ఈవేళ కూటమి ప్రభుత్వ నాయకులకి జడవలసిన అవసరం లేదు. నియోజకవర్గంలో ఏం జరుగుతుందో మన అందరి కళ్ళ ముందు కనబడుతోంది. జనసేన అభ్యర్థి ఏమో ఇక్కడ ఎమ్మెల్యే, మంత్రి, తెలుగుదేశానికి సంబంధించిన అభ్యర్థికి ఒక రాష్ట్ర స్థాయి పదవి, వాళ్ళ పోటీయే సరిపోతా ఉంది. కాబట్టి Nidadavolu అభివృద్ధిని పట్టించుకునే పరిస్థితి కానీ, Nidadavolu అభివృద్ధి కోసం ఆలోచించే ఖాళీ కానీ ఈ నాయకులు లేదన్నది మనందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ జడవలసిన పోలీసులకు కానీ ఈ కూటమి నాయకులకు కానీ జడవలసిన అవసరం లేదు. మనం రొమ్మిరుచుకొని మీ జగనన్న సైన్యం అని చెప్పుకుంటా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించొద్దని అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అలాగే మాకు మా ఒక Nidadavolu పట్టణ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే, మాకు పిట్టా పద్మావతి గారని సుబ్బరాజుపేట నుంచి ఈమె కౌన్సిలర్, వాళ్ళ భర్త కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తర్వాత వైఎస్ఆర్ పార్టీ, మాకన్నా ముందు నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీలో పనిచేశారు. ఆవిడ చాలా చిన్న చిన్న కుటుంబం. ఆవిడ సాయంత్రం అయితే రోడ్డు పక్కన చిన్న బజ్జీలు, టీలు అటువంటి చిన్న బండి పెట్టుకునే పరిస్థితి. మేము ఇక్కడ మ్యాండేట్ ఇచ్చి నాయుడు గారు కౌన్సిలర్ గారు నెగ్గించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వంలో రమ్మని వారికి 1,00,000 రూపాయల దగ్గర నుంచి మొదలుపెట్టి 2 నుంచి 3 లక్షల వరకు ఇస్తానని చెప్పినా ఆమె ఎట్టి పరిస్థితుల్లోనే పార్టీ మారే ప్రసక్తే లేదని చెప్పి వాళ్ళు. అయితే ఇంకొకటి కూడా గుర్తుంచుకోవాలి, అక్కడ ఇంటి పైన ఏదో కొంత అనాథరైజ్డ్గా ఒక చిన్న స్ట్రక్చర్ వేస్తే అది తీసేస్తామని, అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి బడ్డీ కూడా తీయించేస్తామని చెప్పిన నాయకులు ఉన్నటువంటి ఊరు చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఇది గత 5 సంవత్సరాల్లో మనం ఎప్పుడు కూడా అవతల పార్టీ వాళ్ళు ఫ్లెక్స్లు పీకడం కానీ, లేదా అవతల పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన మన గతంలో ఎప్పుడూ లేదు. అది అంతా కొత్త సంస్కృతి ఇప్పుడు Nidadavolu తీసుకురావడం జరిగింది. అది దాన్ని కూడా అనుభవించడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలని హెచ్చరిస్తా ఉన్నాం.
నిజంగా మా అందరికీ, మీ అందరం ఒకటే అనుకున్నాం. నిజంగా అటువంటి ఆవిడ కాళ్ళు పట్టుకున్న, తప్పులేదని. ఎందుకంటే ఒక పార్టీ కమిట్మెంట్గా, కమిటెడ్గా పార్టీ కోసం నిలబడ్డటువంటి వ్యక్తుల్ని గుర్తించాల్సిన అవసరం ఉంది.